చేసుకున్నటువంటి జత అండి. ఈ జత పోటీకి సిద్ధంగా వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత.
చుట్టం రాళ్ళు. అది పాత.
బళ్ళారి 21 వేసి 88. ఓరికి ఇచ్చింది. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భాస్కర్ గారు పోరాడాలా? మన పక్క గ్రామం ఏంటి, తోపుదుర్తి గ్రామం. అనంతపురం జిల్లాలోని తోపుదుర్తి గ్రామానికి మంచి పేరు తెచ్చినటువంటి రైతు సోదరుడు కె చెన్నప్ప గారు ఎక్కడికి వెళ్ళినట్టు కర్ణాటక రాష్ట్రంలో కూడా మొదటి బహుమతులు కైవసం చేసుకున్న ఈ జత.
ఎవరు తీసుకొని పోయేదిరా? ఎవరు తీసుకొని పోయేదిరా? తీస్తాను. ఎత్తిపోయేదా బాజీ? ఎత్తిపోయేదా స్పీడ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాడాల భాస్కర్ గారు మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దానిలో గడ్డలు పట్టుకో.
ఆ తదుపరి బొగ్గు నరసప్ప గారు తోపుదుర్తి వారు తీసుకురావాలా? ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాల భాస్కర్ గారు 18,000 రూపాయలు కట్ట. ఆహా! ఆ తదుపరి బొగ్గు సంజీవప్ప గారు తోపుదుర్తి వారు తీసుకోవాలని నించమని.
అందరికి ఇంకా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక, కేక! ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లు. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఎన్ని రౌండ్లు? ఎన్ని రౌండ్లు అయిపోయినాయి?
5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
తగ్గుతుంటాయి, ముందు పోతావా?
ఆహా! ఆహా! పోరాడాలా భాస్కర్ గారు.
6 నిమిషాలా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మళ్ళా మెజార్టీ తగ్గింది భాస్కర్ గారు, పోరాడాలా? ఆహా! 11 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
హలో హలో, ఏం కూర?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేయడానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రోజా? సరే వస్తాను, అదే వస్తాను. తుంచర్ల తుంచర్ల
మొదటి స్థానానికి 5 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
అదియా
కె చెన్నప్ప గారు తోపుదుర్తి వారి జత పోటీలో ఉన్నాయి.
తుంచర్ల.
ఆహా!
నా పేరు శివ.
ఆహా!
నుంచి
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. పోరాడాలా? ఆహా ఆహా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా పోరాడాలా బొమ్మ బొమ్మ కనపడాలా మరి? 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి మరి. ఆహా
లే కిందికి బండి కిందికి.
ఆహా పోరాడాలా భాస్కర్ గారు. ఆ తదుపరి 5వ జత బొగ్గు సంజీవప్ప గారు తోపుదుర్తి వారు తీసుకురావాలా మీ జతని. నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఆహా, రెండు పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పి ఆనంద్ రెడ్డి గారు కర్ణాటక రాష్ట్రం వారి జత కన్నా 58 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! లైగర్ జత పోటీలో ఉన్నాయి. ఆహా! 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 89 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 50 సెకండ్లు, 40 సెకండ్లు.
రమ్మని రమ్మని నీళ్ళని కండ్రా. నువ్వు రాకు తీసుకొని. నువ్వు బల అరువులేని మా గొడియ మళ్ళీ ఇక్కడ వస్తున్నాడు. ఇంకా దాంట్లో దాన్ని తెచ్చేవాడా?
చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి సింహ లైగర్ గిత్తల జత సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 23 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 105 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 5855 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగిన